పూడిపేస్తుర్రు దౌర్జన్యంగా. ఇట్లా పడాబడి చెత్త చెదారం ఇండ్ల రాత్రిపూట భయంకరంగా 1 వరకు ఆ గంజాయి తాగేటప్పుడు బ్యాచి, ఇక్కడ గంజాయి తాగే బ్యాచ్ ఒక మూట జ్వరపడతారు.
గంజాయి తాగుతారా ఈడ? మొత్తం
ఏంటంటే దానికి ఎవరు పట్టించుకుంటే నాదులే. వాళ్ళ లోపల గుహలు తయారు చేసుకోరు.
గుహలు ఉన్నాయి ఈడ,
ఆడ గుహలు మీకు చూపిస్తాం, మీరు ఆడ కూర్చొని వాళ్ళు మొత్తం పీల్చేది ఏంద్రా బాబు ఇక్కడ నైట్ అంటే ఎగబడి మా మీదకి అట్లా చేసిన ఎగబడతారు వాళ్ళు నైట్ పూట 1 దాకా.
మీ మీకే ఎగబడతారా?
ఒక్క పోలీస్ వ్యవస్థ కూడా రారు ఇటు. కంప్లైంట్ ఇచ్చినా కానీ ఈ చెట్లు బీకమని మున్సిపాలిటీకి చెప్పిన
ఏదైతే సూర్యాపేట నడి సెంటర్లో ఏదైతే గంజాయి గుహ అని చెప్తా ఉన్నారో, మరి ఏదైతే స్థానిక సమస్యల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇక్కడికి రావడంతో గంజాయి గుహ అని చెప్పి తీసుకొచ్చిర్రు. మరి ఇక్కడ స్థానికులంతా కూడా, మీ పేరు ఏదన్నారు?
హామునాయక్
రామునాయక్ గారు. రామునాయక్. మరి వీళ్ళు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ గంజాయి గుహ అని చెప్పారు. మరి ఇక్కడికి వచ్చి చూసినట్టయితే క్లియర్గా విజువల్స్ చూసుకోవచ్చు. అంతా కూడా సిట్టింగ్ ఏర్పాటు చేసుకున్నటువంటి గంజాయి గుహలో ఏమున్నాయి ఇవన్నీ కూడా పేపర్లు అయితేంది. మొత్తానికి చాలా వరకు కూడా వీళ్ళు నైట్ 1 2 వరకు కూడా నిద్ర ఉండేటటువంటి పరిస్థితి లేదు, ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి లేదు. సూర్యాపేట నడి సెంటర్లో బతికేటటువంటి పరిస్థితి లేదు. గంజాయికి అడ్డాగా మారిపోయింది సూర్యాపేట అనడానికి ఇది నిదర్శనం కాదా అని. ఎందుకంటే ప్రజా సమస్యలను తెలుసుకోవడానికి భాగంగా వస్తే స్థానికంగా ఉన్నటువంటి ప్రస్తుత సమస్యలు ఏవైతే ఉంటాయో అవి తెలుసుకుందాం అన్న ఉద్దేశంతో మనం వస్తే ఇక్కడ స్థానికులు ఏదైతే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కంగు తినేలా క్లియర్గా గంజాయికి సంబంధించినటువంటి గంజాయి అడ్డాగా గంజాయి గుహలు మాత్రం సూర్యాపేటలో ఏర్పాటు చేసుకొని తీసుకుంటా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. మొత్తానికి ఏదైతే ఉన్నదో గంజాయి గుహ ఇక్కడ ఏదైతే జేజే నగర్ సంబంధించినటువంటి ఏదైతే తాళ్ళగడ్డలో ఉన్నటువంటి దాంట్లో క్లియర్గా మరి ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ కూడా ఉన్నాయి. మరి ఇవి దేనికి సంబంధించిన మరి ఏం క్యారీ చేసిరో కానీ ఆ బాక్స్లలో పెట్టుకొని వస్తారని కూడా వీళ్ళు అంటా ఉన్నారు స్థానికులు.
వాళ్ళలోనే పెట్టుకొస్తారు
మరి ఇది
పోలీస్ వ్యవస్థ
మొత్తానికి ఏదైతే ఉన్నదో పోలీస్ వ్యవస్థ కూడా, ఎందుకంటే ఎక్కడనో కాదు, ఊర్లలోనో ఎక్కడనో దూరంగా ఉన్నటువంటి పరిస్థితులలో కాదు, సూర్యాపేట నడి సెంటర్లోనే ఏదైతే గుహ ఏర్పాటు చేసుకొని గంజాయి సేవిస్తా ఉన్నారు అనడానికి ఇది నిదర్శనం కాదా?
నిర్లక్ష్యం.
సూర్యాపేట ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. మరి ఇతన్ని క్లియర్గా మీరు అంటే ఎప్పటి నుంచి చూస్తా ఉన్నారు ఇది?
ఓ ఇప్పుడు దగ్గర దగ్గర 3 సంవత్సరాల నుంచి ఇదే మా భాగవతం. ఇది శుభ్రం చేయరు, అభివృద్ధి చేయరు. ఏదైనా మున్సిపాలిటీ వాళ్ళకు కౌన్సిలర్ వాళ్ళకి చెప్పినా కానీ ఏ పోలీసు కూడా కంప్లైంట్ ఇచ్చినాం ఎన్నోసార్లు, అయినా కానీ గింత కూడా పట్టించుకునే నాదుడే లేరు ఈడ మా కాడ.
ఇది మొత్తానికి ఏదైతే గుహ సూర్యాపేట నడి సెంటర్లో గుహ గంజాయి గుహ ఏర్పాటు చేసుకున్నారో ఒకసారి విజువల్స్ లో మళ్ళీ ఒకసారి క్లియర్ గా చూసుకోవచ్చు. క్లియర్ గా ఏదైతే గంజాయికి సంబంధించినటువంటిది క్లియర్ గా పేపర్లలో తీసుకొచ్చుకొని ఇక్కడ సేవిస్తా ఉన్నారని కూడా క్లియర్ గా చెప్తా ఉన్నారు. మొత్తానికైతే సూర్యాపేట నడి సెంటర్లో గంజాయి అడ్డాగా మారింది. సూర్యాపేట అనేది గంజాయికి అడ్డాగా మారిపోయింది. ఇవాళ ఒక బీర్ బాటిల్ దొరికినట్టు, కోడిపిల్ల దొరికినట్టు ఇవాళ సూర్యాపేట నడి ఒడ్డున నడి సూర్యాపేటలనే ఏదైతే చెరువు కట్టకు 3 అడుగుల దూరంలోనే ఇవాళ గంజాయి ఈ విధంగా విచ్చలవిడిగా గుహలు ఏర్పాటు చేసుకొని చేస్తా ఉన్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందనేది క్లియర్గా చేసుకోవచ్చు. ఇది సూర్యాపేట నడి పట్టణంలో ఉన్నటువంటి పరిస్థితి అని కూడా క్లియర్గా చెప్పుకోవచ్చు. గంజాయి ఎంత విపరీతంగా ఉందనేది ఈ గంజాయి గుహలోకి వచ్చి చూస్తే మాత్రం క్లియర్గా అర్థమైంది. ఇది ఒక్క బజార్లోనే ఇట్లుందంటే సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఏ విధంగా ఉంది, ఏదైతే గంజాయి సేవించిన వాళ్ళు ఏ విధంగా ఉంటారు అనేది ప్రతి ఒక్కరు కూడా తెలిసినటువంటి అంశం. మరి సాధారణమైనటువంటి వాళ్ళు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుందా, బతికేటటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉంటుందా సూర్యాపేటలో అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇకనైనా సరే పోలీసులు ఒక దృష్టి సారించి, అంటే ఇప్పటికే చాలా వరకు కూడా గంజాయి పట్టుకుంటా ఉన్నారు. నిన్న ఎన్టీఆర్ పార్క్ వద్ద 24 కేజీల గంజాయి కూడా పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఏదైతే సూర్యాపేట ప్రతి ఏరియా కూడా నిఘాను పెంచి ఖచ్చితంగా ఆ దిశగా అడుగులేసి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
యువతను కాపాడాలి.
యువతని కాపాడాలని కూడా కోరుకుంటా ఉన్నారు. మీ మీ పేరు ఏం పేరండి? ఇప్పుడు ఈ అంతా కూడా చూస్తే ఎట్లా అనిపిస్తా ఉంది మీకు?
నా పేరు లోనాథ్ వెంకన్న.
ఏంది కథ ఇదంతా? ఈ జేజే నగర్లో ఏం జరుగుతాం?
డైలీ వచ్చి తాగేది వెళ్ళిపోతారు అన్న వాళ్ళు. తాగుతారు వాళ్ళు, పని వాళ్ళు చేసుకుంటారు. మేము కూడా అంత పట్టించుకోము అంతే.
అంటే మీరు అధికారుల దృష్టి తీసుకుపోయారా?
మేము ఎప్పుడు తీసుకోపోలేదన్న.
పోలీసు వాళ్ళకి చెప్పినాం,
పోలీసు వాళ్ళకి చెప్పిరా?
అంటే పోలీసు వాళ్ళు గతంలో చెప్పినాం, గతంలో చెప్పినాం.
పోలీసు వాళ్ళ గతంలో చెప్పిర్రు. ఇప్పుడు ఏదైతే ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉంది.
ఇది మొత్తానికి ఏదైతే గంజాయి చూసిరు కదా, ఇక్కడ మొత్తం కూడా పొట్లాలు దొరుకుతా ఉన్నాయి,
సీడ్స్
గంజాయి సీడ్స్ అవన్నీ కూడా.
అంటే సీరియల్ పెట్టి తాగుతారు.
ఎంత దారుణంగా ఉందంటే అది కింద పెట్టేసేయండి మళ్ళీ. ఇది పరిస్థితి. ఎందుకంటే దాన్ని ముట్టుకోవడానికి కూడా దానికి అటువంటిది, ఎందుకంటే ముట్టుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా వద్దు. సూర్యాపేటకి ఇవన్నీ కూడా దూరం కావాలి. మీ కాంగ్రెస్ నాయకులకు కానీ, బీజేపీ నాయకులకు కానీ, బీఆర్ఎస్ నాయకులకు కానీ ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఏదైతే ప్రజలంతా కూడా చల్లగా బతకాలంటే ఇటువంటి అన్ని వ్యసనాలన్నీ కూడా దూరంగా ఉండాలి. ఇప్పుడు వాడు గంజాయి తాగి ఏ రోడ్డున పోయి ఎవడన్నా పుసుకున్నాడు బండి అటు మలిపేది ఇటు మలిపోయింది అనుకో, అటు ఎందుకు మలిపినవరా అంటే ఇంకా వాడు ఆ బండితో గుద్దేది తెలియదు, నరికేది తెలియదు. కాబట్టి గంజాయి తాగినోనికి ఏ సోయి ఉంటుంది. ఇప్పుడు ఒక ఆయంకాల ఒక హాఫ్ బాటిల్ మంది తాగినోడు ఏం చేస్తారో అర్థం కావట్లేదు, గంజాయి తాగిన వాళ్ళు ఏం చేస్తారో సూర్యాపేట మొత్తం కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సూర్యాపేట నియోజకవర్గ ప్రజలారా, మీరు ఇప్పటికైనా సరే ఈ గంజాయి రహితంగా మనం అంతా కూడా కలిసి ర్యాలీలు చేయాల్సినటువంటి అవసరం.
తల్లిదండ్రులు ఇచ్చేసి పోతురు,
అంటే ర్యాలీలు అంటే కనీసం ఒక ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. గంజాయికి బానిసైనటువంటి యువతకు ప్రత్యేకంగా పోలీసులు కౌన్సిలింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని కూడా చెప్తా ఉన్నారు.
వాళ్ళ తల్లిదండ్రులు కూడా శ్రద్ధ తీసుకోవాలి.
తల్లిదండ్రులు కూడా గుర్తించి చెప్పాలి.
తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ఎటు పోతురు, ఏం సంగతి. 18 సంవత్సరాల పిల్లలు పాపం వాళ్ళు ఆగమై మొత్తం నాశనం అయిపోతురు. వాళ్ళ భవిష్యత్తు రోడ్ల మీద తిరుగుతురు. తల్లిదండ్రులు కొద్దిగా సోయి అయినా ఉండాలి, వాళ్ళు జాగ్రత్త చూసుకోవాలి వాళ్ళ పిల్లలకు వాళ్ళు.
ఇది మొత్తానికైతే గంజాయి అడ్డా నుంచి మరి ఇప్పటికైనా చూద్దాం సూర్యాపేటలో మార్పు రాబోతుందా లేదా అనేటటువంటి అంశాన్ని. మొత్తానికి గంజాయి గుహలు అయితే బొచ్చెడు ఉన్నాయి. మరి ఇట్లాంటి గుహలు సూర్యాపేటలో మరి ఎన్ని ఉన్నాయనేది కనిపెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. స్థానిక సమస్యలు తెలుసుకుంటుంటేనే ఇంత ఘనంగా కనిపిస్తూ ఉందంటే గంజాయి ఇక మరి ఇండ్లలో ఏ విధంగా ఉన్నది. మీ తల్లిదండ్రులు కూడా ఒకటే ఒకసారి ఆలోచించండి, మీ పిల్లలు ఎటుపోతా ఉన్నారు, నిజంగా వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు అనేది కూడా ఒకసారి గమనించాలి. సూర్యాపేటను కాపాడాలని కూడా చెప్తా ఉన్నాం. ఇంకా అన్నీ కూడా మందు బాటిల్స్ కానీ ఇంకా అన్ని వాటికి సంబంధించినటువంటి అన్ని కూడా ఉన్నాయని కూడా చెప్పొచ్చు.
ఇంకా మొత్తం ఇదే కథ నడుస్తూ ఉన్నట్టుంది సూర్యాపేట మొత్తం.
ఈడ పోత లోపల గువ్వ
ఇక లోపల కూడా ఇంకా ఇవన్నీ కూడా గుహలే, ఇవన్నీ గంజాయి గుహ సంబంధించినటువంటి సూర్యాపేటలో మరి mla jagadish reddy గారు, మాజీ మంత్రి jagadish reddy గారి పాలనలో ఏ విధంగా ఉందంటే ఇక గంజాయి గుహలు ఎవని కాడు ఎవని సక్కిన వాడు ఏర్పాటు చేసుకున్నటువంటి గుహలు ఇవన్నీ మొత్తం కూడా. ఈ గుహలల్లో మరి ఏ పాములు ఉన్నాయి, వానికి గంజాయి తాగినాక పామైనా కూడా దాన్ని ఇక దాన్ని ఏమనుకుంటారు, ఇక ఆడుకునే బొమ్మలకి ఇట్టిట తీసి అవతలేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనం అయితే పోలేము, ఇంకా గంజాయి తాగినోడైతే పోగలుగుతుంది లోపలికి ఇంకా మొత్తం. ఇది మొత్తానికైతే సూర్యాపేటలో గంజాయి గుహల పరిస్థితి. మరి గంజాయి గుహల పైన వేటుపడేది ఎప్పుడు? మరి మాజీ మంత్రి jagadish reddy గారు మరి ఇది మొత్తానికి సూర్యాపేటలో బంగారు సూర్యాపేట అయిందని చెప్పిరో, గంజాయి గుహల సూర్యాపేట, గంజాయి పాలన సూర్యాపేటగా మారిపోయినటువంటి పరిస్థితి. ఎవరు ఏమనుకున్నప్పటికీ కూడా ఇది వాస్తవాలు కనిపిస్తున్నటువంటి వాస్తవాలు కాబట్టి ఇవన్నీ కూడా మారాలంటే అసలు నిర్మానుష్య ప్రదేశాలు లేకుండా సూర్యాపేటను సస్యశ్యామలం చేయాలి. ఇటువంటి వాటిపైన నిఘా పెంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది మొత్తానికి సూర్యాపేటలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. చూద్దాం మరి మార్పు రాబోతా ఉందా లేదా అనేటువంటి అంశాన్ని. సూర్యాపేట పట్టణంలో గంజాయి తాగుతురా? ఎక్కడ
భయంకర. ఇగో ఈ గువ్వల్లో కూర్చొని నైట్ ఇగో ఈ గువ్వ చూసుకొని ఇగో ఇగో ఇటు నుంచి ఇట్లా వస్తారు.
గుహ ఏది? ఇటు నుంచా? ఇదంతా లోపలికి అదేనా?
అదంతా అది చూడండి, ఇదంతా ఇక్కడ కూర్చొని ఇగో అగ్గిపెట్టెలు అవన్నీ చూడు మీరు, ఇదంతా ఇక చూడండి ఇక ఎట్లా మేము మాకు భయం భయం అనిపిస్తుంది నైట్ రాత్రి పూట ఒకటి.
ఇదంతా ఇదంతా ఇది గంజాయి అడ్డానా మొత్తం?
ఇదంతా గంజాయి అడ్డా. ఇక మొత్తం చూడండి మీకు సాక్ష్యాలు అన్నీ. కొద్దిగా ఆగితే వస్తారు ఇక నైటు.
ఇక్కడికి
ఈడికి వచ్చి ఓ గోల గోల ఇక మేము లోపలికి అంతా ఆడదాకా కూర్చుంటారు.
ఇక్కడి నుంచి ఇంకా మొత్తం లోపలికేనా?
భయంకరమైన వాతావరణం ఏర్పడుతుంది మాకు ఇక్కడ పట్టణంలో. మేము ఎన్నోసార్లు మొర పెట్టుకున్నాం, ఎవరు పట్టించుకొని నాదుడే లేడు మాకు.
ఇదంతా లోపలికి ఒకసారి విజువల్స్లో చూసుకోండి, అసలు ఎంత దారుణంగా ఉందంటే ఇక్కడ చూసుకోవచ్చు.
ఇదంతా
అంటే ఇది గంజాయికి సూర్యాపేట నడి సెంటర్లో గంజాయికి అడ్డాగా మార్చుకొని ఇది ఒక గుహ అని కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ గుహలో నిజంగా మరి ఇంత దారుణంగా పరిస్థితి ఉంటుందా అనేది ఒకసారి క్లియర్గా ఇదంతా కూడా అడ్డాగా మార్చుకొని ఇక్కడ రాత్రి సమయాల్లో వచ్చి ఇక్కడ ఉండేటటువంటి ఫ్యామిలీ వాళ్ళని కూడా ఇబ్బందులు పెడతా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. ఏదైతే అడ్డాగా ఉందని చెప్తా ఉన్నారో ఈ గంజాయికి సంబంధించినటువంటి క్లియర్గా విజువల్స్ చూసుకోవచ్చు. ఇదే అడ్డా పైన ఇక్కడ వీళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, ఏదైతే ఇక్కడ చెప్తా ఉన్నారో ఇక్కడ ఇదే ప్రాంగణంలో ఏదైతే చాలా వరకు కూడా గంజాయికి సంబంధించినటువంటి అన్ని కూడా పట్టణంలోనే ఏదైతే సిగరెట్లలో తీసుకొని దాంట్లో పెట్టుకొని గంజాయి కూడా మొత్తం కూడా తీసుకుంటారని కూడా చెప్తా ఉన్నారు.
సిగరెట్ పొట్లాలు
ఏదైతే పేపర్లకు సంబంధించినటువంటిది కూడా మనం ముట్టుకోవడానికి అంత అవసరం లేదు. కాకపోతే ఇక్కడ పేపర్స్లలో చూసుకోవచ్చు, ఏదైతే గంజాయి ప్యాకెట్లలో రూపంలో తీసుకొచ్చుకున్నటువంటి ప్యాకెట్స్ కూడా ఇయ్యనే అంటా ఉన్నారు. పేపర్లలో, న్యూస్ పేపర్లలో కట్టుకొని వచ్చి గంజాయిని ఇక్కడ తీసుకుంటా ఉన్నారు యువత కొంతమంది అని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి ఇది సూర్యాపేట నడి సెంటర్లో గంజాయి అంటే ఈ పొట్లాల్లో కట్టుకొని తీసుకొచ్చుకుంటారా మొత్తం ఇవన్నీ?
ఇవన్నీ అయ్యే. ఓ నైట్ గోల గోల అసలు గంజాయి.
ఇప్పుడు ఇదంతా గంజాయిదేనా?
ఇవన్నీ మొత్తానికి అంటే ప్యాకెట్ల రూపంలో తీసుకొచ్చి
అట్లా తీసుకొచ్చి ఇక్కడ సప్లై తాక్కుంటా పోరగాళ్ళు వాళ్ళకి మనం ఏదన్నా ఇనుకునే స్టేజ్లో ఉండరు వాళ్ళు. ఏ గంభీరంగా తయారయ్యి ఇక గోల గోల కేకలు పెట్టుకుంటా భయం, ఇక భయంకరంగా బెదిరి అంటే వాళ్ళే గోలలు చేసి డిస్టర్బ్ చేస్తుంటారు మాకు.
ఏమని బెదిరిస్తూ ఉంటారు, డిస్టర్బ్ చేస్తూ ఉంటారు.
ఇక్కడ ఏమవుతుందో కూడా మాకు దిక్కుతోచని స్థితిలో ఉంటాం మేము.
మొత్తానికి ఇదంతా గంజాయి అడ్డనే.
అదే కొద్దిగా ఆగితే మీరు ఒక 10:30 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నైట్ 2 దాకా గోలలు గోలలు చేసి పోతారు. ఇక వాళ్ళ తల్లిదండ్రులు ఆ పిల్లలని అట్లా తయారు చేసి ఎందుకు అంతా 18 నుంచి 20 సంవత్సరాల పిల్లలే, 20 సంవత్సరాల పిల్లలే అంతా.
ఏ వయసు వాళ్ళు ఉంటారు పిల్లలంతా? 18 నుంచి 20 సంవత్సరాలే. ఈ ఏరియాని ఏమంటారు?
ఇది వాటర్ ట్యాంక్ ఏరియా అంటారు, Tallagadda, JJ Nagar, JJ Nagar.
Water tank area, Tallagadda. ఇది జేజే నగర్ వాటర్ ట్యాంక్కి సంబంధించినటువంటి దగ్గరనే తాళ్ళగడ్డలనే ఒక గుహను ఏర్పాటు చేసుకొని క్లియర్గా కూడా ఏదైతే గంజాయిని స్వీకరిస్తూ ఉన్నారో అడ్డాగా మార్చుకొని ఇక్కడ కుటుంబాలు ఉండేటటువంటి పరిస్థితి కూడా లేదని కూడా చెప్తా ఉన్నారు. మరి చూడాలి, మరి ఇప్పటికైనా కానీ చర్యలు తీసుకుంటారా? ఏదైతే గత పాలనలో మరి గంజాయికి అడ్డాగా సూర్యాపేట అయిపోయిందని చెప్తా ఉంటే, మరి ఇప్పుడు వచ్చినటువంటి పాలనైనా మరి mla jagadish reddy, ప్రస్తుతం ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి mla jagadish reddy మరి క్లియర్గా ఇక్కడ చర్యలు తీసుకొని ఇప్పటికైనా సరే మరి గంజాయి అడ్డాను మారుస్తారా, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులైనా చేస్తారా, లేదంటే బీజేపీ నాయకులు చేస్తారా? మరి చూడాలి మరి గంజాయి అడ్డా ఏ విధంగా మారబోతా ఉంది, భవిష్యత్తులోనైనా మరి ఇక్కడ సూర్యాపేట ప్రజలకు రక్షణ కలుగుద్దా కలదా అనేటటువంటి అంశం చూడాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తానికైతే సూర్యాపేట నడి సెంటర్లోనే గంజాయి గుహలు ఏర్పాటు చేసుకురని కూడా స్థానికులు అయితే చెప్తా ఉన్నారు. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాన్ని.